నమస్తే, నేను Mounika. Welcome to Y News.
MLA Yanamala Divya ఆలోచనలకు అనుగుణంగా శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి తుని ఏరియా ఆసుపత్రిలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తుంది. సమితి అధ్యక్షుడు గొర్రెల శివరామకృష్ణ ఆ దిశగా అడుగులు వేస్తూ దాతల సహాయ సహకారాలతో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆసుపత్రికి వచ్చే గర్భిణీలకు అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయిస్తున్నారు. ఇందులో భాగంగా తిరునిగి వెంకట రంగనాథ్, మురవ వసుంధరాదేవి దంపతుల ఆర్థిక సాయంతో బుధవారం గర్భిణీలకు అన్నప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హరిచందన్, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నేను మాత్రం డస్ట్బిన్ దగ్గరే నిల్చుంటాను. దయచేసి ఏమనుకోవద్దు, మొహమాట లేకుండా చెప్తాను. నేను డస్ట్బిన్ దగ్గర నిల్చుంటాను. ఎవరైనా వదిలేసారంటే మాత్రం నేను డస్ట్బిన్ అడుగుతాను. ఇది మాత్రం దాన్ని బట్టి మీరు తీసుకుంటే అంతా పెట్టించుకోండి. నేను మాత్రం డస్ట్బిన్ దగ్గర నిల్చుంటాను. ఎవరు ఏం వదిలేసినా మాత్రం డస్ట్బిన్ మాత్రం అడుగుతాను. దాన్ని గుర్తుపెట్టుకొని మీకు కావాల్సినంత పెట్టించుకోండి, ఎన్నిసార్లు పెట్టించుకోండి. అది వృధా అవ్వదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. పిల్లలు ఎవరైనా ఉంటే తినిపించండి. వాళ్ళు ప్రత్యేకంగా ప్లేట్ కాదు, తినిపించండి. పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తినిపించండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే అందరికీ సంతోషంగా. మీకోసం కాదు, మీ వలన.